ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము దానయైన వాడెవ్వడు వాని నాత్మభవునీశ్వరు నే శరణంబు వేడెదన్. ఈ పద్యం శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కందంలో గజేంద్ర మోక్షణ ఘట్టంలోనిది. వ్యాస మహర్షి సంస్కృతంలో రచించిన ఈ భాగవత కథను తేట తెలుగులో బమ్మెరపోతన రచించారు. గజేంద్ర మోక్షణం అంటే ఏనుగుల రాజు బంధ విముక్తుడు కావడం. తన పరివారం అంతటితో విలాసంగా జలకాలాడుతున్న గజరాజు కాలును నీటిలో ఉన్న మొసలి పట్టుకొన్నది. ప్రాణభయంతో ఆ ఏనుగు శ్రీహరిని అనేక విధాలుగా ప్రార్థించింది. అందులో ఈ పద్యంలోని ప్రార్థన చాలా విశేషమైనది. పరమాత్మ స్వరూపాలను వర్ణిస్తూ ఉంది. ఈ జగం పుట్టేది, ఉండేది, మాయమయ్యేది నీలోనే. నీవే అన్నిటికీ మూల కారణం, నీవే మొదలు, నీవే చివర. అటువంటి నిన్నే నేను శరణు వేడుతాను అంటూ అంతటా ఉన్నది పరమాత్మే అని ఘోషిస్తూ ఉంది.